మేము తీసుకువచ్చాము winterthali. అందులో మేము తయారు చేస్తాము వంకాయ వెల్లుల్లి భర్త, గ్రౌండ్ నట్ ఆయిల్లో భర్త, ఆలూ మెతి కూర, గాజర్ మటర్ మరియు మొగరి కర్రీని Conscious Food యొక్క గ్రౌండ్నట్ ఆయిల్ మరియు మసాలాలతో తయారు చేస్తాము. దాని తరువాత మేము క్వినోవా ఖిచ్డీని తయారు చేస్తాము. Conscious Food యొక్క ఆయిల్, మసాలాలు మరియు క్వినోవా మీకు Orgo All Natural వెబ్సైట్లో లభిస్తాయి. ఇప్పుడు దేశీ నెయ్యితో గాజర్ హల్వా తయారవుతుంది. గాజర్ హల్వాను బాగా నెయ్యిలో వండి, రోటీలో వండి Conscious Food యొక్క మొలకెత్తిన రాగి పిండి నుండి రాగి రోటీ తయారు చేయండి. ఇది చలికాలంలో ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది తయారైన చలికాలం థాలి. ఇందులో బంగినపల్లి లసున్ భర్తా ఉంది, ఆలూలో ముల్లంగి కర్రీ మరియు గాజర్ మటర్ కూర, పచ్చి మటర్ పులావు, గాజర్ హల్వా మరియు కినువా ఖిచ్డీ ఉన్నాయి. వీటి మీద Conscious Food యొక్క దేశీ నెయ్యి మరియు బెల్లం వేసుకోండి. తోడుగా గాజర్ మిళిత ఆవకాయ, రాగి చపాతీ, పాలకూర పరాటా మరియు దేశీ నెయ్యి ఉన్నాయి. Conscious Food యొక్క ఈ అన్ని ఉత్పత్తులను మీరు మా వెబ్సైట్ మరియు గో ఆల్ నేచురల్లో పెద్ద డిస్కౌంట్తో కొనుగోలు చేయవచ్చు.